హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగోతో చేసినటువంటి స్వీట్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే త్రీ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్ అయితే మనకి దొరుకుతూ ఉంటాయి కదా, సో సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి అంత టేస్టీ మ్యాంగో స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందైతే పండినటువంటి మూడు మామిడి పళ్ళని తీసుకుంటున్నాను. సో వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ పైన పొట్టు తీసేసుకొని ఈ గుజ్జు అంతా కూడా కలెక్ట్ చేసుకోవాలి. చూడండి, ఇవి పండినవి కాబట్టి బాగా, సో ఈ విధంగా గుజ్జు అంతా కూడా కలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక మన మామిడి పళ్ళ స్వీట్ని బట్టి మనం స్వీట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు అంటే పావు కప్పు వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇలా చేసేసుకొని వాటర్ వేయకుండా మెత్తగా ఈ విధంగా క్రీమీ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్లో వేసుకొని ఒక పావు కప్పు అంటే ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని ఒకసారి ఇదంతా కూడా ఇలా విస్కర్తోని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ కస్టర్డ్ పౌడర్ యూస్ చేస్తాను. మీరు కావాలనుకుంటే కార్న్ఫ్లోర్ పౌడర్ అయినా యూస్ చేయొచ్చు. ఇదే వాటర్లో కార్న్ఫ్లోర్ పౌడర్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఈ మ్యాంగో తురుములో వేసేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో కలిపేసుకోవాలి. టేస్ట్ కోసం అనేసి నేను కస్టర్డ్ వాడాను. సో ఇప్పుడు ఇదంతా కలిపాక దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ కంటిన్యూస్గా కలుపుతూనే కుక్ చేసుకోవాలి, ఎక్కడ వదిలేయకూడదండి. ఇది కావడానికి పది నుండి పదిహేను నిమిషాల సమయం అయితే పడుతుందండి. ఆలోపు ఈ విధంగా కలుపుతూనే కుక్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి క్రీమీ టెక్స్చర్ లాగా ఫామ్ అయిపోవాలి, ప్యాన్ నుండి సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు మనం ఈ విధంగా కలుపుతూనే స్టిర్ చేసుకుంటూ ఉండాలి కంటిన్యూస్గా. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలన్నమాట. మనం కస్టర్డ్ వేసాం కాబట్టి త్వరగానే మనకి ఇలా టెక్స్చర్ అనేది కాస్త థిక్ అవుతుంది. చూడండి, కలుపుతూ ఉండగానే మనకి కలర్ కూడా కాస్త చేంజ్ అయింది, థిక్ వచ్చేసింది. అలాగే కన్సిస్టెన్సీ కూడా చూడండి, అప్పటికి ఇప్పటికి కాస్త థిక్ అయింది కదా. ఈ విధంగా కలుపుతూనే కుక్ చేసుకోవాలి. ఒకవేళ ఈ బుడగల్లాగా ఏమైనా మీద పడ్డట్టుగా అనిపిస్తే మీరు క్యాప్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతుండగానే మనకి దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. చూడండి, థిక్గా క్రీమీ టెక్స్చర్లా కనిపిస్తుంది కదా. ఇంకా మనకి పర్ఫెక్ట్గా అవ్వలేదు. ఇలా కాసేపు ఒక ఐదు నిమిషాలు ఉంచినట్లయితే మనకి అయిపోతుందన్నమాట. ఆ లోపు మనం ఒక ప్లేట్ కానీ లేదంటే బౌల్ కానీ ఏదైనా కంటైనర్ తీసుకుందాం. నేను ఇక్కడ టిఫిన్ బాక్స్ తీసుకున్నాను. తీసేసుకొని ఇలా కాస్త ఒక రెండు మూడు చుక్కల నెయ్యి వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక బటర్ పేపర్ కూడా పైన అప్లై చేశాను. బటర్ పేపర్ వేయకున్నా కూడా పర్లేదండి, ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసుకొని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా ఒక బౌల్ లాంటిదైనా లేదంటే ప్లేట్ లాంటిదైనా కూడా సెట్ చేసుకొని రెడీగా పక్కనే ఉంచుకోవాలన్నమాట.
ఇప్పుడు చూసేద్దాం మన కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా వచ్చేసింది కదా. ఇలా బబుల్స్ వస్తూ ఉంటాయన్నమాట మనకి ఫైనల్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. అప్పుడు మనం ఒక seventy to eighty percent cook అయిపోయిన తర్వాత ఇలా కాస్త ఒక one to two tablespoon వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల స్వీట్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది, షైనీగా కనిపిస్తుంటే బాగుంటుంది అనమాట. సో నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే నేను నెయ్యిని యాడ్ చేశాను. ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనకి ప్యాన్ నుండి సపరేట్ అయిపోతూ ఉంటుందన్నమాట ఫైనల్గా మనకి స్టేజ్ అనేది. చూడండి, కన్సిస్టెన్సీ క్రీమ్ ఇలాగా తిక్కుగా వచ్చేసింది కదా, ఇలా రిబ్బన్ లాగా చూడండి. ఇలా మనం ఒకసారి ఇలా గరిటెతో కానీ లేదంటే స్పాచ్లతో ఇలా అన్నామంటే ఈ విధంగా మనకి వచ్చేస్తుంది అనమాట. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఫైనల్గా కుక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి. ఇంకాస్త థిక్ అయినా కూడా మరేం పర్లేదు. కాకపోతే మరీ థిక్ అయినట్లయితే మనకి తినేటప్పుడు కాస్త జిగురుగా బంకలాగా అనిపిస్తుంది కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది మనకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా టిఫిన్ బాక్స్, అందులోకి వేసేసుకుందాం. చూడండి, చాలా సింపుల్ కదా ప్రాసెస్ అయితే, చేయడం చాలా ఈజీ కదా. ఇలా మనం ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏం యాడ్ చేయలేదండి, ఓన్లీ షుగర్, మ్యాంగో అండ్ అలాగే వాటర్ యాడ్ చేసాము. ఇలా చేసేసుకొని ఒకసారి స్పాచ్లతోని ఇలా లెవెల్ చేసుకొని రెండు మూడు సార్లు ట్యాప్ చేసేసుకుందాం. ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి అనమాట. ఇలా క్యాప్ పెట్టేసుకుని ఒక ఇరవై నుండి ముప్పై నిమిషాల పాటు వదిలేద్దాం. ఆలోపు చల్లబడుతుంది. చూడండి, మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా అన్నట్లయితే మనం ఫింగర్తోని చూడండి సపరేట్ అయిపోతుంది. మనం నైఫ్తో కూడా అనాల్సిన అవసరం ఏం లేదండి. ఈ విధంగా టర్న్ చేసుకున్నామంటే మనకి ఈజీగా కూడా వచ్చేస్తుంది. పైన బటర్ పేపర్ అప్లై చేస్తాం కదా, అది తీసేసుకుందాం. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా చేసేసుకున్నాం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేకుండా ఈజీగా చేసేసుకున్నాం కదా. మరి చాలా టేస్టీగా ఉంటుంది, జల్లి జల్లిగా. చూడండి, స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఎంచక్క చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాంగోస్ ఎవరు ఇష్టపడరు చెప్పండి, అందరికీ ఇష్టం ఉంటుంది కదా. మరి మ్యాంగోస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.